ఓం నమో వెంకటేశాయ, ఓం నమ శివాయ. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. 3000 మంది సబ్స్క్రైబర్స్తో నిండిన నా ఛానల్ని ఇంకా నిండుగా ఉండాలని భావిస్తూ, సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరి కుటుంబం బాగుండాలని ఆశిస్తూ ఈ వీడియో చేస్తున్నాను. సందర్భానుసారంగా మాట్లాడే మాటలకు విలువ ఎక్కువని నేను గాఢంగా నమ్మే మనిషిని. ప్రతి ఒక్కరి జీవితం నిండుగా ఉండాలంటే ఆ ఇంట్లో ప్రేమ, నమ్మకం, డబ్బు చాలా అవసరం. డబ్బుంటే కొన్ని సందర్భాలలో ప్రేమ, నమ్మకం కూడా ఉంటాయి. మరి డబ్బు ప్రాధాన్యమైన ఈ లోకం ఆ లక్ష్మీదేవికి దాసోహం. లక్ష్మీదేవిని అత్యంత త్వరితగతిన చేసుకోగలిగిన పూజా విధానం ఈరోజు మీకోసం. అయితే మీకు రెండు ఉదాహరణలు ఇస్తాను. అవి మీకు అర్థమైతే Lakshmi మీ వెంట ఉన్నట్లు. చాగంటి గారు చెప్పినట్లు ఒక పిల్లాడు శివుని పటం పెట్టుకొని దేవుడా నాకు బాగా మార్కులు వచ్చేలా చెయ్యి అని ప్రార్థించేవాడు. కానీ వానికి మంచి మార్కులు రాలేదు. సరే, శివుడు కాకపోతే వెంకటేశ్వర స్వామి అని శివుని పటం తీసేసి వెంకటేశ్వర స్వామిని పూజించడం మొదలుపెట్టాడు. మళ్ళీ అదే తంతు. సరే, వెంకటేశ్వర స్వామి కూడా వద్దు, లక్ష్మీదేవత ఉంది కదా అని లక్ష్మీదేవిని పూజించడం మొదలుపెట్టాడు. అయినా లాభం లేదు. ఇక వీళ్ళెవ్వరూ వద్దు, అందరినీ పక్కన పెట్టేసి గణపతి పటం పెట్టి పూజిస్తూ అగరబత్తీలు వెలిగించాడు. అయితే ఆ అగరబత్తి పొగ నిటారుగా పైకి కాకుండా ఒక పక్కగా పోవడం గమనించాడు. ఈ పొగ ఎటుపోతోందా అని గమనిస్తే శివుడు, Lakshmi, వెంకటేశ్వర పటాలు ఒక మూలకైతే పెట్టాడు కదా, అక్కడికి ఆ పొగ పోతోంది. అంతే, అమ్మా మీరు పీల్చేస్తున్నారా పొగంతా అని వాళ్ళ ముగ్గురి ముక్కుకు గుడ్డ కట్టేశాడు. అంతే, వెంటనే Lakshmi, శివ, వెంకటేశ్వరులు ప్రత్యక్షమయ్యారు. ఆ పిల్లాడు ఆశ్చర్యంగా, అదేంటి నేను పూజిస్తే రాలేదు, ముక్కుకు గుడ్డ గడితే వచ్చేశారే అని అనగా ఆ ముగ్గురు దేవుళ్ళు, నువ్వు వినాయకుడికి పెట్టిన అగరబత్తీల పొగ మేము పీల్చేస్తామేమోనని మా ముక్కులకు గుడ్డ కట్టావు గదా, అలాగే నువ్వు మాకు పూజ చేస్తున్నప్పుడు ఒక్కసారైనా నిజంగా మేము ఉన్నామని, నీ పూజను స్వీకరిస్తున్నామని, నువ్వు చెప్పేది వింటున్నారనే భావనతో ఎప్పుడైనా పూజ చేశావా అని వాళ్ళు అడిగారు. ఇదంతా మీకెందుకు చెప్తున్నానంటే, భక్తిలో ఎంతో ముఖ్యమైన విషయం నమ్మకం. మీరు పూజించేది ఏ దేవుడైనా ఏ దేవతనైనా సరే వారు ఉన్నారు, మీ బాధను వాళ్ళు వింటున్నారు అనే నమ్మకంతో త్రికరణ శుద్ధితో మొక్కితే మీ మాటే మంత్రము. మీరు చేసే పూజ యజ్ఞం కన్నా పవిత్రమవుతుంది.
మిమ్మల్ని మీరు నమ్మండి, దేవునిపై నమ్మకం ఉంచండి. శ్రీ లక్ష్మీదేవి గోత్రం భార్గవ, తల్లి పాల సముద్రం, తండ్రి భృగమహర్షి, తమ్ముడు చంద్రుడు, కోడలు సరస్వతి, భర్త శ్రీహరి, పుత్రులు ఆనందుడు, కర్దముడు, చిక్లీతుడనే ముగ్గురు ఋషులు. కృతయుగంలో ఈమె పేరు శ్రీ మహాలక్ష్మి, భర్త శ్రీహరి. త్రేతాయుగంలో ఈమె పేరు సీత, భర్త శ్రీరామచంద్రుడు. ద్వాపరయుగంలో ఈమె పేరు రుక్మిణి, భర్త శ్రీకృష్ణ పరమాత్ముడు. కలియుగంలో ఈమె పేరు అలర్ మేర్ మంగ. అలర్ అంటే పుష్పాల యొక్క, మేర్ పైభాగంలో కనిపిస్తూ దర్శనమిచ్చిన, మంగ అంటే కన్నె. ఈమె పేరే పద్మావతి, పద్మములో దాగి పుట్టినది. ఈమెనే అలమేలు మంగ అన్నారు. భర్త శ్రీ వెంకటేశ్వరుడు. వైకుంఠంలో, త్రేతాయుగం అయోధ్యలో, ద్వాపరయుగంలో మధురలో, తిరుపతిలో ఈమె భర్త వెంట నివసిస్తూ ఉంటుంది. ఉన్న అందరూ తమ తమ పేర్లతో పిలుచుకోవడం కాక అక్క, అన్న, తమ్ముడు, బాబాయి అనుకుంటూ బంధుత్వ వరసలతో సంబోధించుకోవడం ఆమెకెంతో ఇష్టం. ముందు సన్నని గీతతో ముగ్గున్న ఇల్లు అలా చూస్తుండగా ఇంటి పెరటి వీధిలోకి కనిపిస్తుండడం ఆమెకి ఆనందదాయకం. ఇంట్లోని గృహిణి సూర్యోదయ కాలానికే స్నానం చేసి కనీసం దైవ మందిరంలో దీపారాధనైనా చేసి ఉంటే ఆ గృహిణి ఆమెకి ఎంతో ఇష్టం. ఇంటికొచ్చిన అతిథి ఇంట్లోని దేవులో కూర్చొని జపం చేస్తుంటే ఆ దృశ్యకి నయన మనోహరం. శ్రీ సూక్త మంత్రాలు, లక్ష్మీ అష్టోత్తరం లేదా సహస్రనామాలు ఆమెకి మరింత సంతోషదాయకం. ఆడంబరం, అట్టహాసం కంటే భక్తి శ్రద్ధలు ఆమెకి చాలా ముఖ్యమైనవి. ద్రవాల్లో ఆవుపాలు, కాయల్లో నారికేలం, పత్రాలలో మారేడు, పూలల్లో పద్మం, ఫలాలలో అరటి, ఆయనాలలో ఉత్తరాయణం, మాసాలలో శ్రావణం, పక్షాలలో శుద్ధం, తిథుల్లో తన భర్తకు ఇష్టమైన ఏకాదశి, వాహనాల్లో గజం, వాసనల్లో కర్పూరం, అగరు జువ్వాది, నైవేద్యాలలో పాయసం, వస్త్రాలలో తెలుపు పసుపు పట్టు వస్త్రాలు, తన చిత్రపటాలలో అటూ ఇటూ ఏనుగులు తనకు అభిషేకిస్తూ ఉంటే తాను పద్మంలో కూర్చున్న చిత్రం ఆమెకి బాగా ఇష్టం. పద్మాసనే పద్మహస్తే సర్వలోకైక మందితే నారాయణ ప్రియే దేవి విష్ణువక్ష స్థలాయే క్షీరసాగర సంభూతే కమలే కమలప్రియే పాహిమాం కృపయా దేవి సర్వసంపద ప్రదాయని. పాలనురుగ వంటి దేహఛాయ, త్రిలోకైక సౌందర్యం ఆమెకు సొంతం. చిరునవ్వుతో నిండిన ముఖంతో సర్వాలంకార భూషితయై గజరాజులు తోడుగా నాలుగు చేతులతో కమలాసనంపై కూర్చొని ఉంటుంది.
చేతులలో ఏ ఆయుధాలు ఉండవు. కమల పువ్వులు మాత్రమే చేత ధరించి ఉంటుంది. స్థిరత్వం లేదు. ఒకరి దగ్గర ఒకచోట స్థిరంగా ఉండదు. Lakshmi చంచల మనస్సు గలదని స్థిరమైన జీవితం కూడా లేదు. అయితే ఉన్న 4 రోజులు ఉయ్యాలలోగిస్తుంది. అందరినీ అన్నింటినీ దాసోహం అనిపిస్తుంది. తన శక్తి ఏమిటో ఎంతటిదో చూపిస్తుంది. అందుకే డబ్బుకు లోకం దాసోహం అన్నారు. ధనం మూలం మిదం జగత్ అంటారు. పద్మము నీటిలో ఉన్నంతసేపే నిగనిగలాడుతూ ఉంటుంది. అదే దాన్ని బయటికి తీయగానే వాడిపోతుంది. డబ్బు కూడా పెట్టెలో భద్రంగా ఉంటేనే మనిషికి శక్తి ఉంటుంది. బయటకు తీసి ఖర్చు పెట్టేస్తే మనిషి శక్తి సన్నగిల్లుతుంది. అన్ని విధాలుగా మనిషి కుంగిపోతాడు. లక్ష్మీదేవి పద్మం కూర్చొని ఉండే నిగూఢమైన రహస్యం. పద్మాలయం పద్మకారం పద్మపత్ర నివేక్షణం వందే పద్మముఖిం దేవి నాభ ప్రియామహం. పద్మముల యందు నిత్య నివాసము చేయు శక్తి, పద్మములను చేతులందు ధరించి మహాలక్ష్మి, పద్మదళముల పోలిన నేత్రాలతో ఉండే శ్రీదేవి, పద్మము వలె సుందరమైన ఆకర్షణ కలిగిన ముఖగల రమాదేవి, దేవత పూజ్యమైన పాద పద్మములు గల తల్లి, దేవత పూజ్యమైన పాద పద్మములు గల తల్లి, పద్మనాభుడైన శ్రీహరికి ప్రేమపాత్రురాలైన ఓ తల్లి, నీకు నమస్కారం. ఇవి ఉండని చోట్లు ఏవంటే 2 సంధ్యల కాలాల్లో నిద్రపోయే ఇంట్లో Lakshmi ఉండదు. ధనానికి, ధాన్యానికి, పుస్తకాలకు, పెద్దవాళ్ళ కాళ్లకు తగిలితే శ్రీ మహాలక్ష్మీదేవికి కోపం వస్తుంది. మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో సంపదను ఆకర్షించే విశిష్టమైన పూజా విధానం ఈరోజు మనం తెలుసుకుందాం. కుబేర లక్ష్మీ పూజ. ముందుగా కుబేరదేవుని కుడి పక్కన మహాలక్ష్మీదేవిని ఉంచి పూజను ప్రారంభించాలి. దీనికి ముందుగా పూజ గదిని పసుపు, కుంకుమ మరియు గంధం నీళ్లు కలిపిన నీటితో పూజ గదిని శుభ్రం చేసుకోండి. ముందుగా Lakshmi అష్టోత్తరాన్ని పఠించి దాని తర్వాత లక్ష్మీదేవికి పసుపు కుంకుమతో అర్చన చేయాలి. ఇలా అర్చన చేసిన తర్వాత కుబేరుణ్ణి 16 పేర్లను 108 సార్లు జపించాలి. ఆ 16 పేర్లు కూడా నేను చెప్తాను. దానికంటే ముందు కూడా ఇంకొక మంత్రము 108 సార్లు చదవాల్సిన Lakshmi మంత్రాన్ని ఇప్పుడు చూద్దాం. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మీ నమః. ఈ మంత్రాన్ని 108 సార్లు జపించాలి. దీనితో పాటు ఇప్పుడు ఈ 16 పేర్లను జపించడం ద్వారా కుబేర మహారాజుని అనుగ్రహం పొందవచ్చు. ఇది సంపదను ఆకర్షిస్తుంది. ఓం కుబేరాయ నమః.
ఓం వైశ్రవణాయ నమః. ఓం యక్షరాజాయ నమః. ఓం మనుజాధ్యక్షాయ నమః. ఓం ధనాధ్యక్షాయ నమః. ఓం నిధిపతయే నమః. ఓం యక్షేశ్వరాయ నమః. ఓం సమృద్ధికారకాయ నమః. ఓం శంఖానిధపతయే నమః. ఓం పద్మనిధపతయే నమః. ఓం రత్నాధిపతయే నమః. ఓం రక్షాధిపతయే నమః. ఓం మహాబలాయ నమః. ఓం నారాయణ సహాయ నమః. ఓం గుహ్యకేశ్వరాయ నమః. ఓం అశ్వరత్న నిధిపతయే నమః. ఈ వీడియో గనక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఇంకొకరికి షేర్ చేయండి. Thank you.